వందే మాతరం గీతం ఆవిర్భవించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రతి గ్రామంలో ఉన్న పాఠశాలల్లో ఉదయం అసెంబ్లీలో విద్యార్థిని విద్యార్థులతో వందే మాతర పూర్తి గీతంను ప్రభుత్వ ఆదేశాల మేరకు అందరి చేత పాడించాలని ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమం సందర్భంగా తుళ్లూరు జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులచే వందే మాతర గీతం పాడించారు. అనంతరం హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాసరావు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి రాజశేఖర్, మందడం జిల్లా పరిషత్ హైస్కూల్ హెచ్ఎం నాగేష్, తుళ్లూరు జెడ్పీహెచ్ఎస్ టీచర్లు, బీజేపీ పార్టీ నాయకులు మార్తా రవికుమార్, నీరుకొండ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
77, 80 ప్రాంతాల్లో, సారీ 1777, 80 సుమారుగా బెంగాల్లో ఓ తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. కొన్ని లక్షల మంది చనిపోవడం జరిగింది. బ్రిటిష్ పరిపాలన యొక్క వారి యొక్క విధానాల మూలంగా అక్కడ అనేక మంది చనిపోయారు. ఆ యొక్క తీవ్రమైనటువంటి పరిస్థితిని అద్దం పడుతూ బంకిం చంద్ర చటర్జీ అనేటటువంటి దేశభక్తి కలిగినటువంటి ఒక కవి, రచయిత, జాతీయ నాయకులు ఆనందమఠం అనేటటువంటి ఒక నవల రాశారు. అప్పుడున్నటువంటి యొక్క దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తూ ఆ ఆనందమఠం అనేటటువంటి నవల్లో ఓ దేశభక్తి కలిగినటువంటి యువకుడు ఈ యొక్క దేశాన్ని కీర్తిస్తూ పాడినటువంటి పాటే వందే మాతరం. ఇక్కడ మనకు మూడు అంశాలు: ఆనందమఠం అనేటటువంటి నవల, వందే మాతరం అనేటటువంటి గీతం, దీన్ని రాసినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారు, అప్పుడున్నటువంటి పరిస్థితులు. ఇది 1905 సంవత్సరంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వందే మాతరం అనేటటువంటి ఉద్యమాన్ని తీసుకొని వచ్చారు. అప్పుడు బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా మేమందరం కూడా ఒకటే అని. కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
తుళ్లూరు మండలం రాయపూడిలో ఫిషర్మెన్ కాలనీలోని మత్స్యకారులు ఇటీవల తుఫాన్ కారణంగా పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి శుక్రవారం 97 మంది మత్స్యకారులకు ప్రభుత్వ తరపు నుండి ఒక్కొక్కరికి 50 కేజీలు బియ్యం, పంచదార, బంగాళదుంపలు, నూనె, ఉల్లిపాయలు, నిత్యావసర సరుకులు రాయపూడి వీఆర్ఓ శంకర్రావు, రాయపూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మూల్పూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ మేరకు వివరాలను రాయపూడి గ్రామ పంచాయతీ సెక్రటరీ మల్లికార్జునరావు సిటీ న్యూస్కు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కుప్పాల సుబ్బారావు, షేక్ చాంద్ బాషా, తాతినేని చంటి, షేక్ సాహెబ్జాన్, చామకూరి రామారావు, నంబూరి శివ, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మంతా తుఫాన్ సందర్భంగా రాయపూడి గ్రామంలో ఫిషర్మెన్ కాలనీలో తుఫాను హెచ్చరికల నేపథ్యంలో 3 రోజుల పాటు వేటకు వెళ్ళని ఫిషర్మెన్కి ప్రభుత్వం తరపు నుంచి కుటుంబానికి 50 కేజీల బియ్యం, అలాగే కేజీ కందిపప్పు, కేజీ పంచదార, కేజీ ఉల్లిపాయలు, కేజీ ఆయిల్ ప్యాకెట్, అలాగే కేజీ బంగాళదుంపలు రాష్ట్ర ప్రభుత్వం తరపున పంపించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వారు. ఈ రోజున వారందరికీ కూడా, అర్హులైన వారందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా వారందరికీ అందజేయడం జరుగుతుంది గ్రామ పెద్దల సహకారంతో.